కృష్ణ పరమాత్మలా సమాజం కోసం బ్రతకడం నేర్చుకో. ఆయన జీవితంలో పడిన సుఖమేముంది నాకు చెప్పు. ఎప్పుడూ పాండవుల గురించినటువంటి ఆలోచనే. ఎప్పుడు కంటి నిండా నిద్రపోయాడు? ధర్మాన్ని రక్షించడం కోసం ఆయన పొందినటువంటి పరివేదన ఎంత పరివేదన పొందాడు. తనని నమ్ముకున్న భక్తుణ్ణి అవమానం చేస్తే ఎంత బాధపడ్డాడు. భాగవతంలో పోతన గారు ఎంత పరవశించిపోయారో మహానుభావుడు. నిజంగా భీష్మస్తుతి అని ఒక పాఠం ఇచ్చారు. భీష్ముడు ఎప్పుడు కృష్ణుణ్ణి స్తుతించాడు? అంపశయ్య మీద పడుకున్న కృష్ణుడి యొక్క స్తుతి పాఠం భాగవతం. ఉన్న జగాలన్నీ ఊగిపోయి జగముల వ్రేగున జగతి కదుల చక్రంబు చేబట్టి చనుదించు రయమున పైనున్న పచ్చని పటముజార. చక్రం చేత్తో పట్టుకుని నిన్ను చంపేస్తానని భీష్ముడి దగ్గరికి పరిగెడుతున్నాడు. ఏమండి, కృష్ణుడు నిజంగా భీష్ముడిని చంపాలంటే చక్రం వదులుతాడా? చక్రం పట్టుకుని దగ్గరికి పరిగెడతాడా? చక్రం మొదల్లా శిశుపాలుడిని చంపడానికి చక్రం పట్టుకు పరిగెత్తడం ఏమిటి అంటే, కృష్ణ పరమాత్మ అంతటి వాడు ప్రతిజ్ఞ వదిలిపెట్టేశాడు భీష్ముడిని నిగ్రహించాలని, భీష్ముడికి కీర్తి రావాలని కృష్ణుడి కోరిక తప్ప నిజంగా భీష్ముడిని చంపడం కాదు. అది తెలుసున్నవాడు భీష్ముడు. నా కోసం నీ మాట తప్పావా పరమాత్మ, నిన్ను నమ్ముకున్న వారి కోసం నీ ప్రతిజ్ఞ వదిలిపెట్టేశావా, ఇంతటి దయామూర్తివా. కాబట్టి ఇప్పుడు ఆ పైనున్న పచ్చని పటముజార నమ్మి తినాలావు నగుబాటు చెయ్యకు మన్నింపుమని క్రీడి మరల దిగువ. అర్జునుడు వెనకాల పరిగెత్తుకొచ్చేస్తూ, బావా బావా, రేపొద్దున్న అర్జునుడు యుద్ధం చేయలేకపోతే కృష్ణుడు ఆయుధం పట్టుకున్నాడని లోకమంతా నన్ను విమర్శిస్తుంది, బావా వదిలేయి వదిలేయి అని బ్రతిమాలుతుంటే, నిన్ను ఇలా కొట్టేస్తాడా ఈ భీష్ముణ్ణి, ఇప్పుడు చంపేస్తాను చూడు, ఏనుగు మీద దూకిన సింహంలా దూకుతానంటూ పరిగెత్తుకొచ్చిన కృష్ణుడు ఉన్నాడే, ఆ దేవుండు దిక్కు నాకు. నిజంగా చంపేవాడిని ఎవడన్నా స్తోత్రం చేస్తాడండి? అంటే నన్ను తక్కువ చేసి దుర్యోధనుడు మాట్లాడితే తట్టుకోలేక తన ప్రతిజ్ఞ వదిలిపెట్టి నా కోసం పరిగెత్తుకొచ్చిన కృష్ణుడున్నాడే, కృష్ణుడు ఇవాళ యుద్ధభూమిలో ప్రతిజ్ఞ తప్పేట, ఆయుధం పట్టేశాట. ఎందుకనంటే భీష్ముడిని అర్జునుడు తట్టుకోలేకపోయాట. అంటే భీష్ముడికి ఎంత ఖ్యాతి తెచ్చిపెట్టాడు, తట్టుకోలేకపోయాడు దుర్యోధనుడు అన్న మాటలు. పడ్డవాడు భీష్ముడు తట్టుకున్నాడేమో, తనని నమ్ముకున్న భక్తుడి జోలికి వెడితే పరమాత్మ అంగీకరించాడు. చక్రం పట్టుకుని పరిగెత్తుకొచ్చిన ఆ కృష్ణుడు ఉన్నాడే, ఆ దేవుండు దిక్కు నాకు అని చెప్పుకున్నాడు.